ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల 18వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల 18వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, భాగ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి కొన్ని విషయాలన్నీ చాలా వరకు అనుకూలంగా ఉన్నప్పటికీ కొంతమేర కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీ తండ్రి సంబంధమైన బంధువులు ఎవరైతే ఉంటారో ఆ బంధువర్గంతో కొంచెం మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కలహాలకు దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వాగ్వివాదాలకి దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు దూర ప్రయాణాలు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఆ దూర ప్రయాణాల్లో మీకు ఖర్చులు బాగా పెరిగిపోయే అవకాశాలు ఉంటాయి. అంటే మీరు మీ ఊహకి మించి ఖర్చులు పెరిగే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆ ప్రయాణాల్లో కొంతమేర అలసిపోవడానికి కూడా ప్రధానమైన కారణం అవుతుందన్న విషయాన్ని, అలసిపోవడానికి శారీరకంగా మానసికంగా అలసిపోవడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సాధ్యమైనంత వరకు మీ సంతానంతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ, వాళ్ళతో వ్యవహారాలు నడిపేటప్పుడు కానీ కొంచెం అప్రమత్తంగా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ విలువైన వస్తువులు, ఆభరణాలు కానీ, దుస్తులు కానీ, అలాగే డబ్బులు కానీ, ఇలాగ ఏదైనా సరే మీ విలువైన వస్తువుల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే శారీరకమైన అలసట పెరగటం వల్ల కొంచెం అనారోగ్య సంబంధమైన ఇబ్బందులు ఎక్కువగా రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల జాగ్రత్తగా మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సాధ్యమైనంత వరకు పాజిటివ్ యాటిట్యూడ్, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఎప్పుడు కూడా నెగిటివ్ థింకింగ్ మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీకు ఆదాయం విషయంలో మీకు పెద్దగా ఇబ్బందులు లేనప్పటికీ కూడా ఖర్చుల విషయంలో ఖర్చులు బాగా పెరిగిపోవటం వల్ల మీరు కొంచెం మానసికంగా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ తండ్రి సంబంధమైన బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ యొక్క ఆరోగ్యం వాళ్ళు కొంచెం ఇబ్బందికరంగా మారే పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఖచ్చితంగా కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి తప్పించి ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఖచ్చితంగా అటు కుటుంబ వ్యవహారాల్లో కానీ, అలాగే ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతరత్ర సామాజిక వ్యవహారాల్లో కానీ ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది, ఎంత ఖర్చులకు దూరంగా ఉంటే అంత మంచిది, ఎంత వివాదాలకు దూరంగా ఉంటే అంత మంచిది అవుతుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క భుజంగ స్తోత్రాన్ని పఠించడం వల్ల చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.